Telangana లో గవర్నమెంట్ జాబ్స్ విషయమై గత తొమ్మిది రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి మోతీలాల్ నాయక్ తన దీక్షను విరమించారు. తన ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల ఈ దీక్షను విరమిస్తున్నట్లు తెలిపారు. నిరుద్యోగుల ఎమోషన్స్తో ఆడుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదని క్లారిటీ ఇచ్చారు.
సార్, నేను కొబ్బరి నీళ్ళు కూడా ఎందుకు తీసుకు ఒక్కడే తీసుకుంటున్నా అంటే, ఇది అందరికీ న్యాయ అందరికీ నేను గౌరవం ఇస్తున్నా కాబట్టి, అన్ని నాయకులకు గౌరవం ఇస్తున్నా కాబట్టి, మద్దతు తెలిపిన వాళ్ళందరికీ ఒక చేత్తో ఇంకొకరికి ఇస్తే ఇంకొకరికి బాగుండదు కాబట్టి అందరికీ నిరుద్యోగుల తరపున అందరికి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఎవరికి ఇక్కడ వాళ్ళకు అందరు రెస్పెక్ట్ అందరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఎవరి చేతి మీద కాకుండా నా చేతి నుంచి నేనే తాగుతున్నాను.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వాళ్ళకు లొంగి ఇది విరమించింది కాదు. ఎవరి ప్రలోభాలకు నన్ను కన్నా నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నన్ను కన్నా నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నిరుద్యోగుల ఎమోషన్స్తో ఆడుకోవడానికి ప్రయత్నం చేయలేదు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా. నేను ఏ ప్రలోభాలకు లొంగి ఇది విరమణ చేయలేదు. నా ఆరోగ్యం సహకరించట్లేదు. రేపటి నుంచి వారి నిరుద్యోగులకు నేను అండగా నిలబడాలన్న ప్రయత్నం మీదనే ఇది చేయటం మొదలుపెట్టింది మొదలుపెట్టిన.